జిల్లాల పునర్వ్యవస్థీకరణ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఈ నెల 29 నుంచి క్షేత్రస్థాయిలో పర్యటించి అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజల అభిప్రాయాలు సేకరిస్తామని మంత్రులు అనగాని సత్యప్రసాద్, నాదెండ్ల మనోహర్ తెలిపారు. పరిపాలనా సౌలభ్యం కోసం తయారు చేసే నివేదికను సీఎం చంద్రబాబుకు అందజేస్తామన్నారు. జిల్లాలు, మండలాలు, గ్రామాల సరిహద్దు, పేర్లు మార్పులు, చేర్పులపై మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. సమావేశంలో అనగాని నారాయణ, నిమ్మల, అనిత, బీసీ జనార్దన్ రెడ్డి, నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు.
1974 Andhra Pradesh districts formation act ప్రకారంగా 26 జిల్లాలు చేశారు. అయితే అప్పుడు జరిగినటువంటి తొందరపాటుతనం అవ్వచ్చు, లేకపోతే కొన్ని ఒత్తిళ్లు అవ్వచ్చు, అనుకూలంగా జరగలేదనే భావంతో ఒక జియో ఏర్పాటు చేసి వాటికి పరిపాలనా సౌలభ్యం ఉండే విధంగా, అలాగే ఎవరికైతే యాక్సెసిబిలిటీ బాగుంటుందో, ఎక్కడికైతే మండలాలకి ఎలా ఉంటుందో ఆ యాక్సెసిబిలిటీ, అలాగే జియోగ్రఫిక్గా, అలాగే రెవెన్యూ ఆర్జించే విధంగా డెమోగ్రాఫిక్గా కూడా ఎలాగైతే ఉండాలో అవన్నీ కూడా అధ్యయనం చేయడం కోసం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి మీటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. అలాగే ఏదైతే రాష్ట్ర నలుమూల నుంచి కూడా మాకు వచ్చినటువంటి అన్ని రిప్రజెంటేషన్స్ పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే ఈ నెల 28, 29, 30, 31 తారీఖుల్లో క్షేత్రస్థాయిలో ఈ యొక్క జియోఎం ప్రజాప్రతినిధులతో అలాగే అధికారులు పర్యటించి ఒక మంచి ఆంధ్ర రాష్ట్రం ఎలా చేస్తే బాగుంటుంది, పరిపాలన సౌలభ్యం బాగుండి వాళ్ళందరికీ కూడా సకాలంలో అన్ని సర్వీస్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది.
29.
అలాగే గ్రీవెన్స్ అన్ని కూడా సెప్టెంబర్ 2వ తారీఖు నాటి క్లోజ్ చేసే విధంగా, ఎందుకంటే ఈ రోజు నుంచి వారి యొక్క గ్రీవెన్స్ అందరూ కూడా కలెక్టర్స్కి ఇవ్వచ్చు. మేము వెళ్ళినప్పుడు మా చేతికి మాకు ఇవ్వచ్చు, కానీ సెప్టెంబర్ 2కి అది పూర్తి చేసి సెప్టెంబర్ 15 నాటికల్లా ఈ జిఓఎం గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తుంది. అవన్నీ కూడా మనం డిసెంబర్లో పూర్తి చేయాలి కాబట్టి అందరూ కూడా దీన్ని శ్రద్ధగా తీసుకుని ఈ రాష్ట్రానికి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
చిన్న చిన్న క్లారిఫికేషన్ అండి. క్షేత్రస్థాయిలో మంత్రుల పర్యటన 29, 30 తారీఖున ఉమ్మడి 13 జిల్లాలతో పాటు గిరిజన ప్రాంతాల్లో చాలామంది ఈ సమస్య పైన కొంచెం వాళ్ళ మనోభావాలు వ్యక్తపరచడానికి కోసం ఆ వెసులుబాటు కల్పించడానికి రెండు ప్రాంతాల్లో వాళ్ళకి అవకాశం కల్పించాలని నిర్ణయించుకున్నాం. ఒకటి ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో పాడేరులో, మరొకటి రంపచోడవరం తర్వాత ఈ ముంపు ప్రాంతాల్లో గురైన ఆ 7 మండలాలు పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఆ ఎక్కడనేది హోమ్ మినిస్టర్ గారు డిసైడ్ చేస్తారు. ఆ ప్రాంతాల్లో కూడా పర్యటించి అక్కడ వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించి మా మంత్రులందరితో కూడా ఒక సమావేశం అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆ గ్రీవెన్సెస్ ఇచ్చి దాని ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తారు.